హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం గోదావరి జిల్లాలో కొన్ని వర్షాలు ఉదయం సమయంలో పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న ఎక్కువ ప్రాంతాల్లో కాకినాడ కానీ, సామర్లకోట, అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాలు, పిఠాపురం, తుని, మండపేట, రంపచో రామచంద్రాపురం ఈ పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలతో పాటుగా రాజానగరం, రాజోలు ఈ పరిసర ప్రాంతాల్లో కొంచెం మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర, అలాగే మధ్య ఆంధ్ర, గోదావరి జిల్లాల్లో ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కొంచెం మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉదయం సమయంలో ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చల్లటి వాతావరణం గోదావరి జిల్లాలో వ్యాప్తంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలో మంచి భారీ వర్షాలు, ఉరుములతో కూడిన ఈదురుగాలులతో కూడిన వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ రోజు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు జోరు పెరగనుంది. కాబట్టి ఏపీ, తెలంగాణ ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం అయితే గోదావరి జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఉదయం సమయంలో వర్షాలు ఎక్కడెక్కడ కురిసే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.